Audio Jungle. Audio Jungle.
మళ్ళా ముగ్గురు వస్తారు బా. అయిపోయా సార్.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ media నుంచి ఇద్దరు మాత్రమే ఉన్నారు.
మున్సిపల్ ఎన్నికల నామినేషన్ పర్వంలో భాగంగా రెండవ రోజు గురువారం రోజు సాయంత్రం వరకు నలభై నామినేషన్ దాఖలు అయ్యాయి. మొదటి రోజు నాలుగు నామినేషన్లు దాఖలు కాగా రెండు రోజులకు గాను నలభై నాలుగు నామినేషన్ దాఖలైనట్లు మున్సిపల్ కమిషనర్ శ్రీరామ్ తెలిపారు. అయితే ప్రధాన రాజకీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, తెరాస పార్టీలు పదహారు వార్డులలో పూర్తిస్థాయి నామినేషన్లు దాఖలు చేయలేదు. బీఎస్పీ ఆరు వార్డులలో నామినేషన్లు దాఖలు చేయగా ఏఐఎంఐఎం అభ్యర్థి నామినేషన్లు దాఖలు చేశారు. ఇది ఇలా ఉండగా నామినేషన్ దాఖలు చేసిన వారిలో ఎవరు కూడా ఫామ్ దాఖలు చేయలేదని, కేవలం పార్టీల పేరుతో మాత్రమే నామినేషన్లు దాఖలు చేస్తున్నారని మున్సిపల్ కమిషనర్ శ్రీరామ్ తెలిపారు. మున్సిపల్ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ నేపథ్యంలో సీఐ రామ్లాల్ రాథోడ్, ఎస్ఐ భాగ్యలక్ష్మి రెడ్డితో పాటు ఇరవై మంది పోలీస్ సిబ్బందితో నామినేషన్ల కేంద్రాల వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
అన్న, ఇక్కడ చూడాలి. అదే.